అందరికీ నమస్కారం. ఈ బ్యానర్ ఒక్కసారి చూడండి. మన గ్రామం మన బాధ్యత అనేటటువంటి స్లోగన్తో ఒక యూట్యూబ్ ఛానల్ని మన గ్రామం కోసం తయారు చేయటం జరిగింది. మన గ్రామ అభివృద్ధి కోసం, మన గ్రామ అభ్యుదయం కోసం, మన గ్రామ శ్రేయస్సు కోసం, మన గ్రామం కోసం వివిధ మనస్తత్వాలు, వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు వారి వారి అభిప్రాయాల్ని ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా పంచుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఊరి యొక్క గత వైభవం, వర్తమాన చరిత్ర ఇందులో నిక్షిప్తం చేసినట్లయితే అవి భావితరాలకి ఒక ఆదర్శంగా నిలుస్తాయి అనేటటువంటి ఆలోచనతో కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని తయారు చేయటం జరిగింది. ఇందులో మన యొక్క అభిప్రాయాల్ని పంచుకోవటం, మన యొక్క ఆలోచనల్ని పంచుకోవటం, గ్రామం కోసం ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, ఏం జరగాలి, ఏం జరగకూడదు అనేవి నిర్ణయాలు కూడా తీసుకోవడానికి, అభిప్రాయాలను కూడా తెలియజేసుకోవడానికి ఇది ఒక వేదికగా ఉంటుందన్న ఉద్దేశంతో తెలియచేయటం, తయారు చేయటం జరిగింది. మిత్రులారా, ఏదైనా ఒక సమాజంలో లేదా ఒక గ్రామంలో మనం మంచిని, ధర్మాన్ని, న్యాయాన్ని, ఒక పద్ధతిని, ఒక సాంప్రదాయాన్ని, సత్సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టలేకపోతే ఆ స్థానంలో దుస్సాంప్రదాయాలు, అన్యాయం, అక్రమం, దుర్మార్గం రాజ్యమేలుతాయి. దానికి చేసిన వాళ్ళే కాకుండా అవి భరిస్తూ ఉన్న మేధావులు, విజ్ఞులు, పెద్దలు కూడా, మనకెందుకులే అనుకున్న పెద్దలు కూడా అలా జరగడానికి కారణమే అవుతారు. కాబట్టి మనం సమాజంలో మంచిని ప్రవేశపెట్టేటటువంటి, ధర్మాన్ని ప్రవేశపెట్టేటటువంటి కార్యక్రమాలు చేయాలని నేను ఆశిస్తున్నాను. మనం ఎక్కడున్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఎలా ఉన్నా, ఎక్కడ నుంచి వెళ్ళాం అనేది ఆలోచించుకోవాలి. ఎక్కడ ఉన్నా రావణాసురుణ్ణి రాముడు చంపాక లక్ష్మణుడు అంటాడు, అన్నా లంకానగరం అంతా స్వర్ణమయంగా ఉంది, మన అయోధ్య కన్నా ఇదే చాలా అద్భుతంగా ఉంది, దీన్నే మనం రాజ్యం ఎందుకు చేసుకోకూడదు, దీన్నే మనం ఎందుకు కబ్జా చేసేయకూడదు అని చెప్పి అంటాడు. అప్పుడు రాముడు అంటాడు, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి.
తమ్ముడు, కన్న తల్లి జన్మభూమి స్వర్గం కంటే మిన్న. మనం ఎంత సాధించినా, ఎంత సంపాదించినా కన్న తల్లిని మర్చిపోకూడదు, పుట్టిన ఊరిని మర్చిపోకూడదు. కన్న తల్లికి ఎలాగైతే అండగా ఉంటామో పుట్టిన ప్రాంతానికి కూడా అలాగే అండగా ఉండాలి. తల్లికి అన్యాయం జరిగినా, తల్లికి ఆపదొచ్చినా, తల్లికి అవసరం వచ్చినా ఎలాగైతే మనం ముందుకు వస్తామో అదేవిధంగా గ్రామం విషయంలో కూడా లేదా మన రాజ్యం విషయంలో కూడా మనం ముందుండాలి, అక్కడే ఉండాలి అని రాముడు చెప్పడం జరుగుతుంది. ఎందుకు చెప్పానంటే చాలామంది మనకెందుకు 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 అనుకుంటారు. ఆలోచించగలిగే ఆలోచన పరులు, వివేకవంతులు, జ్ఞానవంతులు, సన్మార్గులు కూడా చాలామంది ఉంటారు. వీళ్ళ వల్లే సమాజం కానీ, ఒక ప్రాంతం కానీ, ఒక గ్రామం కానీ బాగుపడే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళే చాలా విషయాలు చిదిస్తారు, మనకెందుకు మనకెందుకు ప్రశాంతంగా ఉన్నదాన్ని. కానీ నీవు ప్రశాంతంగా ఉండడం కాదు, సర్వం ప్రశాంతంగా ఉండడానికి నువ్వు కారణం కూడా కావాలి. అవసరమైతే నీకు భగవంతుడు అందించినటువంటి విజ్ఞతని, వివేకాన్ని, సంస్కారాన్ని, సంపదని కూడా ఉపయోగించి సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడాలి. అప్పుడే నీ జీవితానికి ధన్యత, నీ జీవితానికి ఒక పరమార్థత. నమస్తే. మరలా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.